శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా చేజర్ల మండలం పాడేరు గ్రామంలో భూ వివాదంలో ఇద్దరికి గాయాలు కాగా ఆత్మకూరు ప్రభుత్వ జిల్లా వైద్యశాలలో చికిత్స పొందుతున్న బాధితులు, హాస్పిటల్లో చికిత్స పొందుతున్న బాధితుల్లో ఒకరైన నాగిరెడ్డి చెంచురామిరెడ్డి సంఘటన గురించి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గ్రామంలో తన పేరిట ఉన్న సొంత పొలం దున్నుకునేందుకు ప్రయత్నిస్తున్న సమయంలో తమ గ్రామానికి చెందిన రవీంద్రారెడ్డి మరియు కొందరు వ్యక్తులు తమపై మరియు తన సోదరుడు ఓబల్ రెడ్డిపై దాడికి పాల్పడి ఒంటిపై దుస్తులు కూడా చించివేసి దారుణంగా కొట్టారని, తమకు అన్ని హక్కులు ఉండి పాస్ పుస్తకాలుండి తమ అనుభవంలో ఉన్న పొలంలో పంట సాగుకు ఉపక్రమిస్తున్న సమయంలో తమపై దాడి జరిగిందని, ఈ విషయాన్ని చేజర్ల మండల పోలీసులకు కూడా తెలిపామని హాస్పిటల్లో చేరిన బాధితులు వాపోతున్నారు. అన్ని హక్కులు కలిగి ఉండి తమ ఆధీనంలో ఉన్న తమ సొంత పొలంలో వ్యవసాయం చేసుకోవడానికి వీలు లేకుండా తమపై దాడికి పాల్పడిన వ్యక్తులపై చర్యలు చేపట్టాలని వారు విజ్ఞప్తి చేశారు.
పేరు నాగిరెడ్డి చెంచురామిరెడ్డి. మాది బోడిపాడు విలేజ్ అండి, చేజర్ల మండలం. మాకు బోడిపాడు దగ్గర పాడేరు రెవెన్యూకి సంబంధించి 3 ఎకరాల 26 సెంట్లు పొలం ఉంది. అది నాకు మా అమ్మగారి ద్వారా సంక్రమించింది. ఆ పొలంలో గతంలో 4 సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటున్నాము. అది ఇప్పుడు ఈసారి మోటార్ పెట్టుకోవడానికి కాలువ మీద మోటార్ పెడదామని పొలం దగ్గరికి వెళ్ళడం జరిగింది. అక్కడ నాకు పొలం బిగించుకున్న సమయంలో నాకు తెలియకుండా వెనక సైడ్ నుంచి బోయళ్ళ రవీందర్ రెడ్డి, బోయళ్ళ రెడ్డి, బోయళ్ళ ప్రేమ్చంద్, బోయళ్ళ లక్ష్మమ్మ వీళ్ళు ముగ్గురు నా మీద దాడి చేయడం జరిగింది. నన్ను కింద తోసి కొట్టి మెడలిచ్చడం జరిగింది. నాకు మెడకి నరాలు ఫ్రాక్చర్ అవ్వడం ఇలా జరిగాయి. ఆ వెంబడే నేను పోయేర్ల పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ కోరిక మీద చేజర్ల గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ మామూలు ట్రీట్మెంట్ చేసి ఇది కొంచెం సీరియస్గా ఉంది, ఆత్మకూరు ప్రభుత్వ హాస్పిటల్కి తరలిస్తామని చెప్పి నిన్న మధ్యాహ్నం 2 గంటలప్పుడు హాస్పిటల్కి పంపించారు. అప్పటి నుంచి ఇక్కడ నాకు వైద్యం చేస్తున్నారు. ఇక్కడ నిలకడగా ఉంది, నెల్లూరుకి వెళ్ళాలి, ఎంఆర్ఐ స్కానింగ్ తీపియాలన్నారు. ఈ లోపల పోలీసు వాళ్ళు వచ్చి ఏదన్నా తీసుకుంటారేమో, నా వాయిస్ ఏదన్నా తీసుకుంటారేమో అని నేను ఎదురు చూస్తున్నాను. అప్పటి నుంచి ఇప్పటికి ఎవరూ రాలేదు. నేను అందువల్ల ఏదో ఒక విధంగా మన సంబంధించిన పత్రికేయులు తెలుసుకొని నా దగ్గరకు వచ్చి నా బాధలు వింటున్నారు. అందువల్ల దీన్ని చూసైనా సంబంధిత అధికారులు స్పందించి నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను సార్.